నమస్కారం అండి. ఈ సంవత్సరం పదవ తరగతి పరీక్షలు పదిహేడు మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు మరియు ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదులో జరుగునని అందరికీ తెలియజేయడం జరిగిందండి. ముఖ్యంగా తొమ్మిదిన్నర నుంచి పన్నెండు గంటల ఇరవై ఐదు వరకు, పన్నెండు గంటల పదిహేను నిమిషాల వరకు కూడా ఈ పరీక్షలు నిర్వహిస్తాం. ముఖ్యంగా ఈ సంవత్సరం పదవ తరగతితో పాటు ఓపెన్ స్కూల్ ఎగ్జామ్స్ కూడా మనం అదే సెంటర్లో నిర్వహించడం జరుగుతుందండి. కాకపోతే ఓపెన్ స్కూల్కి తొమ్మిదిన్నర నుంచి పన్నెండున్నర వరకు ఈ ఎగ్జామ్ అనేది మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎస్ఎస్సి అయితే పన్నెండున్నర తొమ్మిదిన్నర నుంచి పన్నెండు నలభై ఐదు వరకు ఈ ఎగ్జామ్ అనేది మనం నిర్వహించడం జరుగుతుందండి. ముఖ్యంగా ప్రతి ఒక్క విద్యార్థికి కూడా ఉచిత బస్సు సౌకర్యం ఈ సంవత్సరం మా గౌరవ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు కల్పించడం జరిగింది. పదవ తరగతి విద్యార్థి ఎవరైనా హాల్ టికెట్ చూపిస్తే బస్సులో ఉచితంగా ప్రయాణించే సదుపాయం అయితే ఈ సంవత్సరం ఉందండి.
వాళ్ళకి ఏం స్పెషల్ బస్సులు ఏమైనా వేశారు సార్?
వాళ్ళకి స్పెషల్ బస్సులు వేయమనేసి కలెక్టర్ గారు ఆర్టీసీ మేనేజర్కి చెప్పడం జరిగింది. ప్రతి ప్రాంతాల నుంచి కూడా రెండు గంటల ముందు నుంచి బస్సులు ఏర్పాటు చేసి పరీక్ష కేంద్రాలు అయినట్టు రెండు గంటల వరకు కూడా బస్సులు అనేది ఏర్పాటు చేయడం అనేది జరిగింది. తర్వాత పిల్లల యొక్క ఆరోగ్యం దృష్ట్యా ప్రతి ఒక్క పరీక్ష కేంద్రంలో కూడా ఈ మెడికల్ టీమ్ని ఏర్పాటు చేసి ఉచిత ఓఆర్ఎస్ సరిపడే మందులన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ప్రమాదకరమైన పరిస్థితి వస్తే వాళ్ళకి వెంటనే హాస్పిటల్కి పంపించడానికి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా చీఫ్ సూపరింటెండెంట్ వారికి కోరడం జరిగింది. ముఖ్యంగా ఈ సెల్ ఫోన్ అనేది పరీక్ష కేంద్రాల్లో నిషేధం అండి. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటుంది. పరీక్ష కేంద్రంలో ఎవరు కూడా సెల్ ఫోన్ పట్టుకు వెళ్ళకూడదు. ఒక్క చీఫ్ సూపరింటెండెంట్ గారు మాత్రమే పట్టుకు వెళ్ళాలి. ఎందుకంటే ఏవైనా అవాంఛనీయ సంఘటనలు జరిగితే కన్సర్న్ డిపార్ట్మెంట్ చెప్పాలనే దృష్ట్యా వారికి అలౌ చేయడం జరిగింది.
మాస్ కాపీయింగ్కి ఎటువంటి అవకాశం లేకుండా చర్యలు తీసుకుంటున్నారు.
మాస్ కాపింగ్ అనేది ఎటువంటి అవకాశం లేదండి. ఎందుకంటే ప్రతి పేపర్లో కూడా క్యూఆర్ కోడ్ అనేది పెట్టడం జరిగింది. ఆ క్యూఆర్ కోడ్ ద్వారా ఏ పేపరు ఎక్కడ ఏ స్థలంలో లీక్ అయింది అనేది వెంటనే తెలుస్తుంది. అందువల్ల ఎవరికి కూడా అవకాశం లేదు. ముఖ్యంగా సెల్ ఫోన్ అనేది ఎవరికి కూడా అలౌ చేయం కాబట్టి అవకాశం లేదండి.
క్యూఆర్ కోడ్ సిస్టమ్ అనేది ఈ సంవత్సరం స్టార్ట్ చేశారు సార్, మీ ఉద్దేశం?
క్రిందటి సంవత్సరమే స్టార్ట్ చేశారండి. ఈ సంవత్సరం కూడా దీన్ని కొనసాగిస్తాం.
దాన్ని పకడ్బందీగా అమలు చేయడానికి చర్యలు ఎటువంటి చర్యలు తీసుకున్నారు?
దానికి పకడ్బందీగా అమలు చేయడానికి చీఫ్ సూపరింటెండెంట్ వారికి, డిపార్ట్మెంట్ల వారికి ఒక శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సదరు శిక్షణ కార్యక్రమానికి కలెక్టర్ గారు హాజరై తగు సూచనలు, సలహాలు, హెచ్చరికలు కూడా చేయడం జరిగిందండి.
ఎన్ని పరీక్ష కేంద్రాలు ఉన్నాయి సార్?
నూట ముప్పై నాలుగు పరీక్షా కేంద్రాల్లో నూట ముప్పై నాలుగు చీఫ్లు, నూట ముప్పై నాలుగు మంది డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్, ఐదు స్క్వాడ్స్, ఒక ఆరు సమస్యాత్మక కేంద్రాల్లో ఆరుగురు సిటీ స్క్వాడ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
Okay sir, thank you sir.